ॐ नमो भगवते वासुदेवाय। धन्वन्तरे अमृतकलशहस्तये सर्वामय विनाशाय त्रैलोकनाथाय श्रीमहाविष्णवे नमः।
కూర్చోండి. ఆ బ్యాగ్ ఇచ్చేయండి. మొబైల్ ఉంటే తీసేయండి. మీ దగ్గర లేదు కదా మొబైల్?
నా దగ్గర.
చెప్పండి చెప్పండి.
సైనస్ ప్రాబ్లం అండి. తుమ్ములు వస్తుంటాయి బాగా.
ఇంకానమ్మా?
అదే నేను కొంచెం నిద్ర అప్పుడప్పుడు డిస్టర్బెన్స్ బ్లాక్ అయిపోయి.
ఓన్లీ నోస్ బ్లాక్ అయినది డిస్టర్బెన్స్, దానికి సంబంధించిన తలపోటు లేదు, దానికి సంబంధించిన చిరాకులు.
తుమ్ములు. తలపోటు లేదు. ఓన్లీ తుమ్ములు ఒకటి బాగా ఇబ్బంది.
అదే టైంలో కనుక ఎవరన్నా మాట్లాడితే పిల్లలు కానీ ఇంకులు కానీ చిరాకు, మాట్లాడుకుంటే బాగుంటుంది అన్నట్టుగా ఇది.
చిరాకు, బాగా చిరాకు. అదే అది అదే అంతే. నీరసం, తుమ్మితే బాగా నీరసం అంతే.
నీరసం. తుమ్మితే నీరసం రాదమ్మా. మీరు భోజనం చేసి ఎంతసేపు అయింది?
ఇప్పుడే ఒక 20 నిమిషాలు.
అంతే. 20 నిమిషాలు అయితే నాడీ దొరకదమ్మా. దానికంటే కూడా మీరు ముందు బాగా వీక్నెస్ ఫేస్ చేస్తున్నారు అన్నిటికంటే మెయిన్ నీరసం. ఏ పని చేయాలన్నా తగినంత ఇది లేదు. డాక్టర్ గారు ఒకసారి చూడండి. అరగంటేనండి, 15 నిమిషాలు కూడా కాదట.
ఇప్పుడే ఒక 15 నిమిషాలు, 2:20కి అంతే, 2:25 అది కట్టేసాను.
ఈలోగా మాట్లాడినా నేను లాస్ట్ వెళ్ళాను.
సరే.
వీక్నెస్ బాగా ఉందమ్మా, రోగనిరోధక శక్తి కూడా తక్కువ ఉంది బాగానే. బ్లడ్ డెఫిషియన్సీ కూడా ఉందమ్మా. మీకు డేటు ఎలా ఉంటుందమ్మా?
రెగ్యులర్గా.
కరెక్టా? టైం ఏం డౌట్ లేదు. ఏమైనా 2 రోజులు 3 రోజులు తప్ప అంతకంటే ఇంకేం లేదు.
అంతే.
రెడ్డే, మెరూన్ కాదు, ముక్క ముక్కలు పడదు, జిగుగా రాదు, వాసన రాదు. ఓకేనా?
అంతే.
నాలుగు చూపించండి అమ్మా ఒకసారి.
అనిపిస్తుంది.
కానీ ఇదేంటంటే బ్యాక్టీరియా ఉన్నట్టయితే స్కల్లోకి వెళ్ళిపోతుంది. బ్యాక్టీరియా మరి ఫంగస్ పట్టేస్తుంది. ఫంగస్ పట్టిన తర్వాత అందులో వైరస్ వస్తుంది. అర్థమవుతుందా క్రమం?
నాకు అర్థం కాని విషయం ఏంటంటే సార్, అది ఇప్పటి వరకు పీల్చిన వాళ్ళు ఎవరు తట్టుకోలేకపోయారు. అలా పీలుస్తున్నాడు ఏంటి అని చూస్తాను నేను సార్.
అంతే కదా, అందుకే మరి నేను చెప్తున్నాను దాని క్లారిటీ. చూసా అంటే అంత పట్టేసింది అనమాట. నేను బాగా టూ లేట్ చేశారు. ఎంతకాలం నుంచి ఉందమ్మా మీకు ఇది?
చాలా కాలం నుంచి.
చాలా కాలం అంటే ఇంచుమించుగా అది అది
ఒక 6-7 ఇయర్స్. అంటే హోమియో వాడుతున్నామండి అది.
మీకు ఏమైనా పనిచేస్తున్నట్టు ఉందా హోమియో? హోమియో కూడా పనిచేస్తుంది, మంచి మందే.
పర్వాలేదనే అది.
ఈ మధ్యనే
వాతావరణం మారినప్పుడు మీకు ఏమైనా ఎక్కువగా కనపడుతుంది?
చల్లగాలికి బాగా.
ఏమన్నా కొంచెం ఆయాసం వచ్చినట్టు ఉంటుందమ్మా బాగా చలిలో కానీ?
ఏం లేదండి, అలా ఏం లేదు. తుమ్ములు వస్తేనే నీరసం బాగా.
అసలు ఉండడమే బాగా నీరసం ఉంది నాడీ శోధనలో. అది భోజనం చేసి ఒక 2 గంటలు అయినట్టయితే కరెక్ట్గా దొరికేస్తుంది నాడి. పొట్ట ఫుల్ అయిన తర్వాత లివరమే పడుద్ది కదా. కాకపోతే నాడికి ఏంటంటే ఖచ్చితమైనటువంటి మాట 80% శోధనలో ఖచ్చితమైన రిజల్ట్స్ రావాలంటే పొద్దుటే ఏమీ తినకుండా సూర్యోదయానికి ముందు నాడీ పరీక్ష చేయాలి.
కొన్ని రోజులు తగ్గుతుంది, మళ్ళీ మళ్ళీ.
హోమియో వాడకూడదని మేము అనం, కానీ హోమియో స్థితి దాటిపోతే ఏంటి? హోమియో స్థితి ఇప్పుడు నేను ఇచ్చిన దానికి మీరు తట్టుకున్నారు. మీరు ఎటండి, నువ్వు అటు కూర్చోమ్మా. అదే కదమ్మా మీకు ఇచ్చాను, ఇదేనా? మీరు సెంటా అంటున్నారు, ఏది మీ చేయబట్టండి.
నాకు ఆ స్మెల్స్ కూడా పడవు, తుమ్ములు వచ్చేస్తాయి. ఒకవేళ టెస్ట్
ఏమీ రావమ్మా, వస్తే నేను చూసుకుంటాను. పీల్చండి. ఎందుకు తేడా వచ్చింది ఇద్దరికి? ఆయన త్రూ ఉంది అంటే లైన్ బాగుంది అయింది. మీ లైన్ మొత్తం మొత్తం గజిబిజి అయిపోయి బంక పట్టేసింది మొత్తం. అది మా శోధన.
తగ్గి
మీరు బ్లడ్ రిపోర్ట్ తీసుకురండి, మీరు స్కల్ రిపోర్ట్ తీసుకురండి, మీరు ఆ ఎక్స్రే తీసుకురండి, ఇవన్నీ చెప్పేది కాదు ఇక్కడ. డైరెక్ట్ అయిపోద్ది. ఎలా ఉందండి?
అదే
మరి ఎందుకు వెళ్తలేదు మీకు?
వెళ్ళిపోయింది. అదే.
అదే చెప్తున్నాను ఈయనకి. బ్యాక్టీరియా ఫార్మింగ్ వెళ్ళిపోయి ఫంగస్లోకి మారిపోయింది. వైరల్ లోడ్ బాగా పెరిగింది. ఇప్పుడు మాట్లాడొద్దు, అడగొద్దు. ఇది ఫస్ట్ టైం లైఫ్లో ఫేస్ చేయడం.
నేనైతే బండగా ఏం పర్లేదు, మీరు ఏం పెట్టేసుకుంటాను అనుకున్నాను.
అది ఆయిల్, అది ఆనియన్ ఆయిల్ అండి, ఆవ నూనె
కానీ కళ్ళు ఎర్రగా అయిపోయిగా. కాదు కాదండి, ఇది మెడిసిన్.
అలా ఉందా? అలా ఉందా స్మెల్?
మెడిసిన్ అదే ఘాటుగా.
ఆనియన్ ఆనియన్
ఆయన కళ్ళు ఎలాగైనాయి
సేమ్ నాకే ఇచ్చారా? అదేనా?
అంతే. అంటే మేము అది మా పరీక్ష అన్నమాట. మేము తెలుసుకుని ఏమి ఇవ్వాలి అనే దానికి. కొంతమంది ఇదే చెప్తారు, అక్కర్లేదంటే వచ్చినప్పుడు మేము డాక్టర్ ఎక్స్ వేసుకుంటాం, లేదంటే 6x
దీనికి scanning తీయమంటారు సార్? ఇలా ఉంటే బయట స్కానింగ్ తీయమంటారా?
స్కల్ స్కాన్ చేయమంటాడుగా కంపల్సరీగా. స్కల్లో పుర్రే మొత్తం
మీరు తీయకుండా తెలుస్తుంది మీకు? ఆ స్కాన్ తీయకుండా ఎలా ఉంది అనేది తెలుస్తుంది మీకు?
తెలిసిందిగా. ఇప్పుడు తెలిసి చెప్పేశాను, ఇక్కడి నుంచి లేకుండానే మీరు చెప్పేశాను నేను.
బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి బాగా దాన్ని గమనించుకోకుండా వదిలేస్తే కొంతకాలం అదే ఫంగస్గా మారి, ఆ ఫంగస్గా మారిన దాంట్లోనే వైరల్ లోడ్ వచ్చేటప్పటికి ఏమైపోద్ది అంటే ఇంక మీరు ఏం కూడా ఉండదు. ఇప్పటికే ముఖం మారిపోయింది బాగానే. ఇదే కారణం ఈ కనురెప్పల కింద బ్లాక్ షేడ్ రావడం, వయసుకి మించిన ముఖం అయిపోవడం.
అదే అదే. మరి ఇప్పుడు ఎలాగండి?
అంటే నేను నాకేమీ అర్థమైనాయి అనేది నేను చెప్తున్నాను మీకు. వెజ్ నాన్ వెజ్ తీసుకోరు అసలు. పాలు తాగుతారా?
కాఫీ
ప్యాకెట్ వాళ్ళు.
కాఫీ ఒకటి, పాలు ప్యాకెట్ పాలు కాదు, ఏ పాలు పనిచేయవు ఆవిడకి అసలు.
తాగకూడదు, ఎలర్జీ.
తాగకూడదు. ఎలర్జీ అని కాదు, అందులో ఉన్నటువంటి పాయింట్స్ ఏమున్నాయో ఆ పాయింట్స్ మీకు ఏది కూడా మీ బాడీకి సూట్ కాదు. తాగి కొలిది పెరుగుతూ ఉంటాయి. అంటే ఇవి కూడా కొన్ని కారణాలు అన్నమాట. నేను మందు వేసుకుంటున్నాను, నాకు ఎందుకు పని చేస్తుంది అంటే దానికి తద్విరుద్ధమైంది ఏదో చేస్తున్నారుగా. పెరుగు కుదరదు మీకు, ఓన్లీ మజ్జిగే. మజ్జిగ కూడా డైరెక్ట్గా కాదు, కొంచెం పసుపు కలపాలి, కొంచెం జీలకర్ర పొడము, లేకపోతే మెంతి పొడము, అది కూడా కాకపోతే మన అజ్వాన్ వాము పొడో, ధనియాల పొడో ఏదో ఒకటి దాంట్లో మిక్స్ చేస్తూ ఉండాలి. నిమ్మకాయ పడదు మీకు, పడదు అసలు. వాడితే ఏంటంటే ఇంకా పెరుగుద్ది అనమాట.
మరి ఇంకేం తినకపోతే ఎలాగండి?
మీరు మిగతా చాలా ఉన్నాయి కదా, నేను ఇప్పుడు చెప్పానుగా ఏం తినొచ్చని. మజ్జిగ తీసుకుంటే రోజుకు 6 గ్లాసులు తాగండి, కానీ అందులో వాము పొడి కానీ జీలకర్ర పొడి కానీ ధనియాల పొడి కానీ ఏదైనా వేసుకోండి. మీకు పడనం ఏంటో చెప్పాను, అరటిపండు పడదు మీకు, తినకూడదు. ఎప్పుడప్పుడు అక్కడికి వెళ్తే ఆయన ప్రసాదం ఇచ్చాడంటే అలాగని కాదు నేను అనేది, అందరూ తినేటట్టుగా తెచ్చుకొని ఒకటి ఒకటి రెండు రెండు కలుపుకొని తినడానికి వీలు లేదు.
అదే.
అరటిపండు ఒకటి వద్దన్నాను, మిగతా పళ్ళు చాలా ఉన్నాయి కదా, మీరు మామిడి పళ్ళు ఉన్నాయి తినండి. జామకాయ కూడా కుదరదు,
మామిడిపండు కూడా ఒక్కోసారి తిన్నా తుమ్ము వస్తాయండి. మేబీ అందులో ఏమైనా ఉందేమో అనిపిస్తుంది.
అందులో ఏమీ లేదు.
పులుపు.
మన బాడీలో తేడా ఉంది.
అది కరెక్ట్.
అది ఇది మనం ఉన్నది ఏదైతే మనం ఫేస్ చేస్తున్నామో అది కనుక క్లియర్ అయిపోతే అప్పుడు అందరిలాగే మనం ఉంటాం. అంతే, సింపుల్ లాజిక్.
మా అన్నయ్య కూకట్పల్లిలో ఉంటాడు. అతను కూడా ఎక్కువ పాపం. అలా మనిషి ఇంకా ఎండిపోయినట్టు అయిపోయాడు అతనైతే.
మీకు అందుకని ఏంటంటే ఇప్పుడు నేను మెడిసిన్ ఇవ్వడం మీకు కుదరదు. మీకు రెమెడీ గురించి ఇమ్మంటే ఇస్తాను ఏదైనా నేను, జస్ట్ రెమెడీ అవుతుంది అంతే.
ఏదో
అది
మరి నాకు మొత్తం తగ్గించే మార్గం చెప్పండి.
మీకు జెనెటిక్లో చూసుకోవాలి. నేను జెనెటిక్లో చూడాలంటే పొద్దున్నే లెగిసి మీరు గురువారం ఆదివారం ఉంటాం మేము ఇక్కడ.
ఆహా.
ఇవాళ మధ్యాహ్నం వరకు చాలామంది వచ్చారు నాడీ శోధనకి.
ఆహా, మాకు అసలు తెలియలేదండి.
నాడీ శోధన అంత సులువుగా చేసేది కాదు.
మేము గుడికి వస్తామా అంటే చెప్పారు, నేను వెళ్ళలేదులేండి, మాకు తెలిసింది.
మీరెవరో నిజాంపేటలో అంటున్నారు కానీ మాకు తెలిసినంత వరకు చాలామంది కాదు.
అదే అదేనండి.
ఇందాక వీడియోలో కూడా చెప్పాను నేను,
క్యాష్ చేసుకోవడానికి.
అంతే. అది కాదు కావాల్సింది. ఇప్పుడు మీరు చెప్పొద్దు మా తండ్రి గారికి ఉందని, మేము చెప్పాలి.
అదే అదే.
అర్థమైంది.
మీరు ముక్కుతో కాదు, మీరు రాగానే మీరు ఏం చెప్పాలంటే నాకు నడుము నొప్పి గురించి వచ్చానని కూర్చోవాలి.
అదే.
అప్పుడు మేము నాడి పట్టుకొని నాడి శోధన చేసిన తర్వాత 40 నిమిషాలు పడుద్ది. ఎవరు కూర్చుంటారమ్మా ఇక్కడ? ఎక్కడైతే మళ్ళీ నాడి దొరకలేదో దాని నుంచి మళ్ళీ మీటి ఈ వాతపిత్త కఫాల్లో ఈ ఒక 5, అవి ఒక 5, అవి ఒక 5, 15, 15 నుంచి ఒక్కొక్కటి మళ్ళీ 4 4 4 12, 12 నుంచి మళ్ళీ 3 3 3 తీసుకుంటాం 9. ఎంత టైం పడుతుంది? నోట్ చేస్తాం, ఆ రిపోర్ట్ కూడా ఇస్తాం మీకు. ఈ రిపోర్ట్ ఎక్కడ దేశంలో ఎక్కడైనా సరే చూపించుకోండి. దేశంలో అంటున్నాను తప్పు, ప్రపంచంలో ఎక్కడైనా చూపించుకోండి.
అయ్యో! అవన్నీ మాకెందుకు గాని తగ్గడం కావాలి.
మహా ఎక్కడైనా కానీ నాడీ శోధన అనేది ఒకటే, నేర్చుకున్న వాళ్ళు బాగా తక్కువ.